Hello friends, horror అంటేనే ఇంట్రెస్ట్ లేని వారు చాలా తక్కువ ఉంటారు. ఎందుకంటే హర్రర్ అంటేనే మనకి ఎక్కడ లేని ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది. సో అందుకే ఈ వీడియోలో దెయ్యాల గురించి ఒక 10 ఆసక్తికరమైన విషయాలు చెప్తాను, మీరు కూడా వినడానికి రెడీ అయిపోండి. నెంబర్ 1, చాలా మంది మేము దెయ్యాలను ఎప్పుడూ చూడలేదు, మాకు ఎటువంటి గోస్ట్ ఎక్స్పీరియన్సెస్ అవ్వలేదని చెప్తుంటారు. నేను కూడా దెయ్యాలను ఎప్పుడూ చూడలేదు, కానీ కొంతమంది మాత్రం మేము దెయ్యాలను చూసాము, వాటిని ఎక్స్పీరియన్స్ అయ్యామని చెప్తారు. దీనికి రీజన్ హ్యూమన్స్ తాలూకా ఆరా. ఆరా అంటే మన బాడీ చుట్టూ ఉండే ఒక ఎనర్జీ లేయర్. ఈ ఆరా అన్నది కొంతమందిలో వీక్ గా ఉంటుంది. సో అందుకే వీళ్ళకి దెయ్యాలు కనిపిస్తూ ఉంటాయి. వాళ్ళ ఆరా వీక్ గా ఉండటానికి కారణం వాళ్ళలో ఉండే భయం. సో దాన్ని స్పిరిట్స్ అడ్వాంటేజ్ గా తీసుకొని మనల్ని పొజెస్ చేస్తాయి. అలాగే ఆరా స్ట్రాంగ్ గా ఉన్న వాళ్ళకి ఈ స్పిరిట్స్ కనపడడం కష్టమే. నెంబర్ 2, మనం రాత్రి పడుకునేటప్పుడు మన రూమ్ ని కామ్ గా ఎలాంటి సౌండ్ లేకుండా అస్సలు ఉంచకూడదు. ఎందుకంటే ఆత్మలు ఉండేవి లో సౌండ్ ఫ్రీక్వెన్సీలోనే. మనం ఒంటరిగా ఉన్నప్పుడు, సింగిల్ గా స్టే చేస్తున్నప్పుడు స్పిరిట్స్ యొక్క ప్రెజెన్స్ మనకి ఈజీగా తెలుస్తుంది. మనం వినగలిగే లో సౌండ్ ఫ్రీక్వెన్సీ ఎంతో మీకు తెలుసా? 19 Hz. అంతకన్నా తక్కువ సౌండ్ మనకి వినిపించదు. అలాగే స్పిరిట్స్ కూడా 19 Hz sound frequency ఉండే ప్లేసెస్ లోనే స్టే చేస్తాయి. సో ఆ రీజన్ వల్లే చాలా మందికి దెయ్యాలు కనిపిస్తుంటాయి. నెంబర్ 3, రాత్రిపూట డాగ్స్ తాలూకా బిహేవియర్ చాలా వింతగా ఉంటుంది. చాలా మంది చూసే ఉంటారు. నైట్ టైం మన ఇంటి దగ్గరలో డాగ్స్ అరుస్తూ ఉంటాయి. కొన్ని అయితే ఏడుస్తున్నట్టు అనిపిస్తుంది. అయితే అవి అలా చేయటానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి. అందులో మొదటిది హౌలింగ్. ఇది ఒక రకమైన ఏడుపు. వీటి ప్రజెన్స్ అనేది మిగతా డాగ్స్ కి తెలిసేలా చేయడం. అంటే ఆ డాగ్ అక్కడ ఉందని దాని ఫ్యామిలీ మెంబర్స్ కి తెలిసేలా పైకి ఆకాశంలోకి చూసి అరుస్తూ ఒక రకమైన సిగ్నల్ ఇవ్వడం. రెండోది బార్కింగ్, కంటిన్యూస్ గా అరవడం. ఇవే కొంచెం డేంజరస్. ఎందుకంటే ఆ డాగ్ చుట్టూ ఉండే క్లైమేట్ లో టెంపరేచర్ అనేది ఆడ్ గా చేంజ్ అవుతుంది due to the presence of negative energies. ఏదో ఒక నెగటివ్ ఎనర్జీ అక్కడ ఉండడం వల్ల. సో ఆ డాగ్స్ చాలా డిస్టర్బ్ అవుతాయి. వాటి బ్లడ్ ప్రెషర్ కూడా హై అవడంతో టెన్షన్ తో అవి అలా అరుస్తాయి. నెంబర్ 4, దెయ్యాలు ఇంకా స్పిరిట్స్ అనేవి రెండు రెండు రకాలు. స్పిరిట్స్ అనేవి మన కంటికి కనబడవు. ఇవి మనల్ని వస్తువుల్ని సడన్ గా కదుపుతూ భయపెడుతుంటాయి. వీటి ప్రెజెన్స్ అనేది మనకి తెలుస్తుంది, కానీ మనకి ఇవి కనిపించవు. అలాగే ఇవి మనల్ని పొజెస్ చేయలేవు. కానీ దెయ్యాలు అనేవి మన కంటికి కనిపిస్తాయి. ఇవి ఈవిల్ ఎనర్జీస్. వీటి వల్లే కొన్ని హౌసెస్ కానీ ఏరియాస్ కానీ హాంటెడ్ గా మారుతాయి. వాటికి భయపడిన వాళ్ళని, వీక్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళని ఇవి పొజెస్ చేస్తాయి. నెంబర్ 5, దెయ్యాలు అనేవి మనల్ని రెండు రకాలుగా పొజెస్ చేస్తాయి. అందులో మొదటిది అవుటర్ బాడీ. మన బాడీ బయట మన బాడీ చుట్టూ ఉన్న ఎనర్జీ లేయర్ ని ఇవి ఈజీగా పొజెస్ చేయగలవు. ఎందుకంటే ఆ ఎనర్జీ లేయర్ అనేది చాలా స్మూత్ గా ఉంటుంది. అలాగే ఆ లేయర్ అనేది స్థిరంగా ఉండదు. రెండోది ఇన్నర్ బాడీని పొజెస్ చేయడం. ఈ ప్రాసెస్ అనేది దెయ్యాలకు కూడా చాలా కష్టమైన పని. ఎందుకంటే మన బాడీ అనేది అంత ఈజీగా ఎవరి కంట్రోల్లోకి వెళ్ళదు. సో ఇన్నర్ బాడీని పొజెస్ చేయడానికి చాలా డేస్ టైం తీసుకుంటాయి. వాటి కంట్రోల్లోకి వెళ్ళడానికి మనకి కొన్ని హెల్యూజినేషన్స్ ని క్రియేట్ చేసి పొజెస్ చేస్తాయి. నెంబర్ 6, ఒక మనిషి కానీ లేక ఒక హౌస్ కానీ హాంటెడ్ అని తెలియాలంటే పారానార్మల్ ఎక్స్పర్ట్స్ చెప్పే కామన్ క్లూ ఏంటంటే ఎక్టోప్లాజం. అసలు ఎక్టోప్లాజం అంటే ఏంటి? పొజెస్ అయిన బాడీలో ఉండే ఇయర్ are mouth నుండి వచ్చే ఒక వేస్ట్ లిక్విడే ఇది. అండ్ ఈ లిక్విడ్ అనేది హాంటెడ్ అయిన హౌసెస్ లో ఉండే వాల్స్ నుండి కూడా వస్తూ ఉంటుంది. ఈ లిక్విడ్ అనేది హౌస్ ని ఆర్ బాడీని ఎగ్జార్సిజం చేసే టైంలో బయటికి ఫ్లో అవుతూ కనిపిస్తూ ఉంటాయని ఎక్స్పర్ట్స్ చెప్తూ ఉంటారు. నెంబర్ 7, గోస్ట్స్ అండ్ స్పిరిట్స్ మన ఐసైట్ కి చాలా రేర్ గా కనిపిస్తూ ఉంటాయి. ఇవి మూవీస్ లో చూపించినట్టు వైట్ డ్రెస్ వేసుకొని హెయిర్ విరబోసుకొని ఉండవు. వీటి ఒరిజినల్ అండ్ ఎగ్జాక్ట్ ఫామ్ వచ్చేసి డార్క్ బ్లాక్ షేప్స్ లో ఉంటాయి. ఇవి one type of dark energies. But ఈ డార్క్ ఎనర్జీస్ అసలు మనిషి కంటికి కనబడే ఛాన్సే లేదు. సో ఇవి ఏ ఆబ్జెక్ట్ నైనా అబ్జర్వ్ చేస్తే ఆ ఆబ్జెక్ట్ వీటి షేప్ లోకి మారి ఒక బ్లాక్ హ్యూమన్ ఫామ్ లోకి కనిపిస్తాయి. నెంబర్ 8, మన ఐస్ కి కనబడనివి మన చుట్టూ చాలా ఎనర్జీస్ ఉంటాయి. సో అలా చూడలేనివి కొన్ని ఎనర్జీస్ ని మన కెమెరాస్ క్యాప్చర్ చేయగలవు. ఎక్కువగా నైట్స్ ఒక డార్క్ ఏరియాలో కెమెరా ఫ్లాష్ ఆన్ చేసి స్నాప్ తీస్తే మనకి కొన్నిసార్లు ఆర్బ్స్ కనిపిస్తూ ఉంటాయి. ఈ ఆర్బ్స్ ఏంటంటే ఎయిర్ లో ఉండే లో ఎనర్జీ పార్టికల్స్. ఇవి స్పేర్ are hemisphere shapes లో కనిపిస్తుంటాయి. పారానార్మల్ ఎక్స్పర్ట్స్ ఏమన్నారంటే ఎక్కువగా ఈ ఆర్బ్స్ హాంటెడ్ లొకేషన్స్ లో క్యాప్చర్ అవుతాయి. ఇవి extreme dark and calm areas లో కెమెరాస్ లో ఈజీగా కనిపిస్తూ ఉంటాయి. స్పిరిట్స్ ఉండేవి కూడా ఎక్స్ట్రీమ్ లో ఎనర్జీ లెవెల్స్ ఉండే ఏరియాస్ లోనే, without noise and all. So అలాంటి డార్క్ ఏరియాస్ లో మీకు ఆర్బ్స్ క్యాప్చర్ అయితే there is a maximum possibility మీరున్నది ఒక హాంటెడ్ లొకేషన్ లో అని. నెంబర్ 9, మనలో కొంతమందికి అప్పుడప్పుడు మన ఇయర్స్ లో కొన్ని రింగింగ్ సౌండ్స్ గానీ లేక ఎవరైనా వాయిస్ వినపడినట్లు గానీ అనిపిస్తూ ఉంటాయి. ఎక్కువగా రైట్ ఇయర్ లో ఒక రకమైన హార్న్ సౌండ్ లాగా కంటిన్యూస్ గా వినిపిస్తూ ఉంటుంది. యాక్చువల్ గా ఈ ప్రాబ్లమ్ ని డాక్టర్స్ కి చూపెట్టిన తర్వాత కూడా ఇయర్ లో ఏ ప్రాబ్లం లేదని చెప్పినా మీకు ఇయర్ లో ఆ సౌండ్ వినిపిస్తూ ఉంటే దానినే క్లియర్ ఆడియన్స్ అని అంటారు. It means ఈ పారానార్మల్ వరల్డ్ లో ఉండే స్పిరిట్స్ అండ్ గోస్ట్స్ మీతో కాంటాక్ట్ అవ్వాలని మీకు ఇస్తున్న కొన్ని సైన్స్ ఇవి. ఇలా ఎవరికి గానీ అవ్వదు, because ఇలా అయ్యే వారికి ఫిజికల్ గా స్పిరిట్స్ తో కమ్యూనికేట్ అయ్యే క్యాపబిలిటీ ఉంటుంది. నెంబర్ 10, మీకు తెలుసా గోస్ట్స్ కి మీడియేటర్స్ మనమే. దీనికి రీజన్ ఏంటంటే most of the haunted areas కి మనకి తెలియకుండానే మనం వెళ్ళిపోతాం. వాటిని మనం తెలియకుండానే మన హౌస్ కి తెస్తూ ఉంటాం. కొన్ని ఓపెన్ ఏరియాస్ లో, సిటీకి దూరంగా ఉండే ఏరియాస్ లో దెయ్యాలన్నవి పీస్ కోసం స్టే చేస్తూ ఉంటాయి. అలాంటి ఈవిల్ ఎనర్జీస్ ని మనమే కెలికి ఆ ఏరియాస్ కి వెళ్ళి వాటిని డిస్టర్బ్ చేస్తాం. ఈ రీజన్ వల్లే మన హౌసెస్ హాంటెడ్ ఏరియాస్ గా మారుతుంటాయి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇవే దెయ్యాల గురించి పారానార్మల్ ఎక్స్పర్ట్స్ చెప్పిన 10 ఆసక్తికరమైన విషయాలు. అలాగే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.